వీటన్నిటిని కూడా ఎదుర్కొని నిలబడి వైఎస్ఆర్సీ.
తన తండ్రి ప్రభుత్వ ఉద్యోగి కావడంతో ఆ కుటుంబాలు ఎదుర్కొనే సమస్యలు ఎంతో స్పష్టంగా తెలుసు అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్పారు. ఎంత ఎదిగినా తమ కుటుంబం ప్రభుత్వ ఉద్యోగ ఆదాయంపైనే జీవించిందని గుర్తు చేసుకున్న ఆయన, ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు సహాయం చేయడం తన ప్రాధాన్యంలో ఒకటి అని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో రోడ్లు, మౌలిక సదుపాయాలు పూర్తిగా నిర్లక్ష్యం పాలవడం వల్ల సాధారణ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడాల్సి వచ్చిందన్నారు. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ లోపాలను సరిదిద్దేందుకు వేగంగా చర్యలు ప్రారంభించినట్లుగా వివరించారు.
సో ఇంత ఇవన్నీ కూడా జీతాలు కొంచెం సరిపోవట్లేదు. ఇవన్నీ అంటే ఫస్ట్ మన సంపదని ఉత్పత్తి చేసిన తర్వాతే, సంపదని పెంచిన తర్వాత మనం ఏదైనా అడగగలం. ప్రతి ఒక్కరు ఇప్పుడు ఏం చేశారు, కొన్నిసార్లు ఆర్థిక పరిస్థితి కూడా ఎట్లా అయిపోయిందంటే, మనం పని చేయకుండా, ఏ అభివృద్ధి చూపించకుండా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయకుండా, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి అసలు డబ్బులు పెట్టకుండా ఎలాగ మనకి సంపద పెరుగుద్ది? అలాగే మీరు చెప్పినట్టు కొంత పొలిటికల్ వ్యవస్థ కొంత మారాలి, అకౌంటబుల్ వ్యవస్థ ఉండాలి. సో వీటన్నిటి మీద కూర్చొని చాలా చాలా ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఇవన్నీ జరిగింది. సో నా కోరిక, నా విజ్ఞాపన, నా విన్నపం, ఉద్యోగుల భద్రత, హక్కుల పరిరక్షణ, ఇది నాకు చాలా చాలా కీలకం. ఇది నా పర్సనల్, ఇది రూల్. కానీ దీన్ని మనకి ఒక చిన్నపాటి ఉద్యోగికి ఇబ్బంది వస్తే మాకెందుకులే అని చెప్పి వదిలేస్తాను. నేను వచ్చినప్పుడు వెరీ క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఏమి ఇచ్చానంటే మన ఉన్నతాధికారులకి కానీ అందరికీ కూడా, ముఖ్యంగా మహిళలకి ఇబ్బంది లేకుండా చూడండి, ఎలాంటి వేధింపులు ఉన్నా కానీ చాలా బలమైన చర్యలు తీసుకోండి. అది ఎట్టి పరిస్థితులు that is one uncompromising approach this government is intended to take it forward.